Our herbs YouTube ఛానల్కు మీకు స్వాగతం. రోగాలు వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళడం కన్నా మనం రోగాల బారిన పడకుండా జాగ్రత్త పడడం చాలా ముఖ్యం కదా. అందుకే మనం నిత్యం తీసుకునే ఆహారంలో కూడా జాగ్రత్తలు చాలా అవసరం. ఈరోజు our herbs కిచెన్లో మీకు మరొక ఆరోగ్యకరమైన సంప్రదాయ పచ్చడిని పరిచయం చేయబోతున్నాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. పుదీనా ఆకు అంటే తెలియని వారు ఎవరు ఉండరు. దీనిని Mint leaves అని కూడా పిలుస్తారు. ఈ పుదీనా ఆకు ముఖ్యంగా జీర్ణక్రియ సంబంధిత సమస్యలకు అత్యద్భుత ఔషధం. అంతేకాకుండా నోటి దుర్వాసన పోగొట్టడానికి కూడా ఈ పుదీనాకు నమలమని పెద్దలు చెబుతూ ఉంటారు. అటువంటి పుదీనాతో ఆరోగ్యకరమైన సంప్రదాయ సిద్ధమైన పచ్చడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం రండి. ముందుగా ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకులను తీసుకుని ఇలా గిన్నెలో నీళ్లు పెట్టుకుని దానిలో శుభ్రంగా కడగాలి. వీటన్నింటినీ కడిగి కడిగి పుదీనా ఆకుల్ని నీరు తీసేయాలి. 2 కట్టలు పుదీనా ఆకులు ఇవి కాడలు లేకుండా తీసేసి దాన్ని శుభ్రంగా నీళ్ళలో కడిగి ఇలా వాడేసుకోవాలి. ఇప్పుడు ఇంత పుదీనాకి మనం ఒక 4 చెంచాలు వేరుశనగ గుళ్ళు, ఒక చెంచాడు మినపప్పు, ఒక చెంచా శనగపప్పు, 2 ఎండుమిరపకాయలు, కాస్త అర చెంచా జీలకర్ర, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, కొంచెం నానబెట్టిన చింతపండు, నూనె ఉపయోగించి పచ్చడి తయారు చేయడం ఎలాగో చూద్దాం. తర్వాత స్టవ్ వెలిగించుకుని కొద్దిగా నూనె వేసుకుని ముందు వేరుశనగ గుళ్ళు వేయించాలి. కొద్దిసేపు వేరుశనగ గుళ్ళు వేగాక ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర కూడా ఇందులో వేసేసి సువాసన వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టాలి, లేదంటే మాడిపోతుంది పప్పు. పోపు వేగిన తర్వాత దానిలో కొంచెం పచ్చిమిరపకాయలు, అల్లం కూడా వేసి కొంతసేపు పచ్చివాసన పోయే వరకు వేయించి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి.
స్టవ్ వెలిగించి మరికొద్దిగా నూనె వేసి దానిలో మనం కడిగి ఉంచిన పుదీనా కూడా ఒకసారి కొద్దిసేపు వేయించాలి. కొంచెం ఆకులు దగ్గర పడే వరకు ఉంచితే చాలు, ఎక్కువ వేగక్కర్లేదు. వేగితే దాని సువాసన పోతుంది. ఆకులు మరీ ఎక్కువగా వేగకుండా కొంచెం దగ్గర పడే వరకు ఉంచితే చాలు, ఎందుకంటే లేదంటే దీనిలో విటమిన్లు అన్నీ పోతాయి కదా. అందుకని కొద్దిసేపు ఇలా వేయించి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఒక నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసి కలుపుకొని దీనిలో పచ్చడికి తగ్గట్టు ఉప్పు కూడా వేసేయాలి. ఉప్పు, పసుపు వేసి దీన్ని ఇలా పళ్ళెంలోకి తీసేసి చల్లారి పెట్టుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి అట్టే పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు ఉన్న పోపు మిశ్రమాన్ని, పుదీనా ఆకు మిశ్రమాన్ని కూడా చల్లారనివ్వాలి. ఒక పావుగంట చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ముందు ఈ పోపు మిశ్రమాన్ని మిక్సీలో వేసేసి పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీనిలో పుదీనా ఆకు, మగ్గబెట్టిన పుదీనా ఆకు మిశ్రమాన్ని కూడా వేసేసి అది పొడిగా అయిన తర్వాత పోపు పొడి, తర్వాత పుదీనాకు మిశ్రమాన్ని కూడా వేసి మరోసారి మిక్సీ పట్టాలి. ఈ మిక్సీ పట్టిన పచ్చడిని ప్లేట్లోకి తీసుకోవాలి. కొద్దిగా ఆవాలు, మినపప్పు, ఎండుమిరపకాయ పోపు వేయించి పైన వేసుకుంటే ఈ పుదీనా చట్నీ రెడీ. ఈ పుదీనా చట్నీని అన్నంలో తినాలంటే, వేడివేడి అన్నంలో తినాలంటే ఇలాగే వేసుకుని కలుపుకుని తినచ్చు. ఒకవేళ మీరు పకోడీల్లో కానీ, మిరపకాయ బజ్జీల్లో కానీ, సమోసాలో కానీ తినాలనుకుంటే దీన్ని కాస్త పలుచగా చేసుకుని వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ పుదీనా చట్నీని అందరూ చేసుకుని తినండి. మా ఛానల్ మీరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. నమస్కారం.